సో మరి 2024 ఎలక్షన్స్ కూడా దీంట్లో చూపించారు ఏమన్నా? అంటే కొంచెం కొంచెం మనకు prediction.
No, it actually this film ends with CBN's jail.
CBN జైలుకి వెళ్ళంగానే అయిపోద్ది. అంటే అప్పుడు తీసిన ఫోటో అర్థం ఇదేనా సార్? అప్పుడు ఆయన సెంట్రల్ జైల్లో ఉన్నప్పుడు మీరు ఒక ఫోటో తీశారు కదా సార్.
Yeah. సో ఇప్పుడు ఏంటంటే, ఇప్పుడు లోకేష్ వాళ్ళు పెట్టింది ఏంటంటే, ఇప్పుడు స్కిల్ స్కామ్లో మేము సబ్జుడిస్లో ఉన్న దాంట్లో మేమే చేసాం అన్నట్టు చూపిస్తున్నారు. అది నిజం కాదు. నేను చూపించింది ఓన్లీ పబ్లిక్ డొమైన్లో ఉన్న నాలెడ్జ్. నేను ఎలా చూపిస్తాను? ఎవరు అది మనకెట్ట తెలుస్తుంది?
అంతే కదా, లోపల ఏం జరిగిందనేది మనకి. అవును అవును సార్. సో అది ఆయన ఉన్న అబ్జెక్షన్ యాక్చువల్గా.
యా,
యాత్ర చూశారు సార్, ఈ మధ్యన రిలీజ్ అయింది కదా యాత్ర 2.
ఏమో నేను చూడలేదు.
అంటే అది కూడా ఏంటంటే జగన్ గారిని కొంచెం గ్లోరిఫై చేస్తున్నారు ఇలా అనేది జరిగినా కూడా అది కూడా ఏంటంటే ఓదార్పు యాత్ర వీటి పరంగా జరిగిందనమాట యాక్చువల్గా. స్వీరింగ్ ఇన్ సెరమనీతో ఎండ్ అయిపోయింది అది. సో అయితే ఆ డైరెక్టర్ గారికి ఏంటంటే తర్వాత ఒక 2 ఎకరాలు మదనపల్లి లాంటి ఒక ప్లేస్లో 2 ఎకరాలు ఫిలిం ఫెసిలిటేషన్ స్టూడియో కోసం ఇచ్చారు. సో దాన్ని ఏంటంటే ప్రతిపక్షాలు గగ్గోలు పెట్టి 2 ఎకరాల రాజకీయం మొన్నగా నడిచింది కదా. సో మీరు ఇప్పుడు ఈ సినిమా తీశారు, 2 పార్ట్లు తీశారు మీరు పైగా. ఇప్పుడు రేపొద్దున మీకు అలాంటి ఫేవర్ ఏదన్నా ఒకవేళ జరిగితే కనుక మీకు ఆల్మోస్ట్ వీళ్ళు దీనికి రెడీగా ఉంటారు కదా, మరి మీరు వాటిని ఎదుర్కోవడానికి రెడీగా?
ఇప్పుడు ఇక్కడ పాయింట్ ఏంటంటే, నాకు నిజంగా ఆ డీటెయిల్ నాకు తెలియదు యాత్ర 2కి సంబంధించింది. అంటే నేను ఇక్కడ అక్కడ ఇంటర్వ్యూ ఎవరో నాకు చెప్పింది మాత్రం ఇది ఏదో 2019 ఆ టైంలో పెట్టుకున్న ఒక దాంతో whatever his intention, the directors what he wants to do for the people.
yes.
కాకపోతే ఇప్పుడు ఈ సినిమా మూలాన మీరు ఇంటెన్షన్ మీరు దాన్ని రుద్దటానికి ఛాన్స్ ఉంది. But I don't know the details, so I don't want to comment. So ఇప్పుడు నేను నా వరకు వచ్చేసరికి నేను ఇలా ఫిల్మ్ ఇండస్ట్రీ పెట్టి ఉద్ధరించాలి ఈ ప్రాంతం అలాంటి ఉద్దేశం నాకు ఏమాత్రం లేదు. నేను ఎందుకంటే నేను వేరే వాళ్ళకి సేవ చేయను, నేను నా దగ్గర టైం లేదు.
అదే లాస్ట్ టైం అన్నారు కదా పొలిటీషియన్గా వస్తారా అంటే నాకు ఇంట్రెస్ట్ లేదు.
సో యా, అది నేను ఇంపాసిబుల్. సో అలాంటి ఏదో నాకు వాళ్ళు ఏదో ఒక ల్యాండ్ ఇచ్చో ఇలాంటి ఇచ్చి నాకు వాళ్ళు ఇచ్చినా కూడా నేను తీసుకోను. ఎందుకంటే దాన్ని మళ్ళీ దాన్ని నెత్తి మీద పెట్టుకుని నేను కష్టపడాలి, ఆ ఉద్దేశం నాకు లేదు. యా,
అంటే ఇప్పుడు మీరు కష్టపడాలని అనుకున్నా ఒక ఫేవర్ అయితే చేస్తే కనుక, అంటే ఎలాంటి ఫేవర్ చేసినా కూడా అదే పొలిటికల్ అనేస్తారు సార్ యాక్చువల్గా.
కాదు, నేను అదే అంటున్నాను. ఇప్పుడు కాదు, కనపడకుండా చేసే ఫేవర్ ఉంటుంది, కనిపించి చేసే ఫేవర్. ఇప్పుడు మీరు ఇందాక చెప్పింది యాత్ర 2ది మై రాఘవకి గవర్నమెంట్ ల్యాండ్ ఇచ్చారు, అది ఫేవర్ అనుకుంటే కనిపించి చేసేది కదా, అలాంటివి నేను తీసుకున్నాను. కనపడకుండా చేసింది అంటే అది నేను చెప్పినా మీరు నమ్మరు లేదని, అది మీ ఇష్టం వచ్చింది మీరు ఊహించుకోండి.
అది చెప్పక్కర్లేదు, చెప్పినా కూడా నమ్మే అవకాశాలు ఉండవు.
నమ్మి అది
బట్ కాకపోతే ఏదో ఒకటి ఆశించి అయితే చేస్తాం కదా సార్, అదర్ దాన్
ఇప్పుడు నేను కేవలం చేసింది నాకు సబ్జెక్ట్ మ్యాటర్ మీద ఉన్న ఇంట్రెస్ట్, దాసరి కిరణ్ యాజ్ అ ప్రొడ్యూసర్గా నాకు ఇచ్చింది, అంతకన్నా ఏమి లేదు.
ఎస్ ఏం లేదు. సో అయితే మీరు ట్విట్టర్లో ఈ మధ్యన ఒకటి వేశారు, ఆ సింగిల్ ప్యాకేజ్ స్టార్ ఎవరు, డబుల్ ప్యాకేజ్ స్టార్ ఎవరు అని ఒక క్వశ్చన్ మార్క్ పెట్టారు. సో మీకు క్లారిటీ వచ్చిందా? అసలు ఎవరిని ఉద్దేశించి చేశారు సార్ ఆ ట్వీట్? మాకైతే ఏం అర్థం కాలేదు యాక్చువల్గా.
నేను మర్చిపోయాను అది.
అది చదవండి ఒకసారి, ఏంటది?
సింగిల్ ప్యాకేజ్ స్టార్ ఎవరు, డబుల్ ప్యాకేజ్ స్టార్ ఎవరు, క్వశ్చన్ మార్క్, అంతే, ఇంకేం లేదు.
ఇప్పుడు single package star PK obvious, double package Sharmila గారు.
Sharmila గారు.
యా.
మరి అదే క్లారిటీ ఇచ్చేయచ్చు కదా సార్, మా కన్ఫ్యూజన్ ఎవరిని ఉద్దేశించి పెట్టారు.
అంటే ఇచ్చేస్తే మీకు పోతుంది కదా, అట్లీస్ట్ వినటానికి కొంచెం ఇది ఉండాలి కదా. యా.
అదే తర్వాత కూడా మీరు దాని మీద క్లారిటీ ఇవ్వలేదు సార్. ఈ రోజన్నా ఒకసారి అర్థమైంది కానీ బట్ ఒక క్లారిటీ తీసుకోవాల్సిన పరిస్థితి అయితే వచ్చింది యాక్చువల్గా.
కానీ అందరికీ అర్థమైంది కదా. యా యా, ఇప్పుడు ఇచ్చాను కదా ఇప్పుడు.
ఎస్.
<laughs>